ఇవాళ మనం చూస్తే మీ పేరన్నా?
సీను.
సీను. ఏ ఊరు ఇది?
కామేపల్లి,
కామేపల్లి అంటే కొండేపి మండలం, కొండేపి
జరుగుమల్లి మండలం, ప్రకాశం జిల్లా.
కొండేపు నియోజకవర్గం.
కొండేపి నియోజకవర్గం కిందకు వస్తుంది.
ఉమ్.
నీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. నీ పేరు?
నా పేరు వసంతరాయుడు.
వసంతరాయుడు. వీళ్ళందరూ ఇక్కడ మిర్చి సాగు చేసే రైతులు. వీళ్ళు వీళ్ళు కెమికల్స్ వాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు తొంభై రోజులు పైనే ఉంది తోట. ఇందాక నేను అక్కడ మన ప్రభాకర్ తోట చూపించా కదా, అది ఎనభై ఒకటి ఎనభై రెండు రోజులు ఉంది దాని వయసు. అది ఎంత ఎత్తు ఉంది, కాపు ఎట్లా ఉంది, పైన చిగుర్లు కానీ ఏదైనా ఎట్లా ఉన్నాయి, ఈ తోట ఎట్లా ఉంది చూడండి. ఇవాళ ఇదే నిదర్శనం మీకు కెమికల్స్ అన్న. ఇప్పుడు శ్రీనివాస్ గారు అసలు అన్ని బ్రాండ్లే వాడేది, బ్రాండ్ మందులే కాకుండా మొత్తం వాడేది.
అయ్యాను.
వీళ్ళు బయోలు కూడా ఏం వాడరు అసలు, మొత్తం బ్రాండ్లే వాడేది.
బయోలస్ వాళ్ళ.
అయినా కూడా చూడండి ఈ తోట ఎలా ఉందో. ఇప్పుడు ఈ తోట ఉన్న ఫలంగా మొత్తం ఇదంతా పండు కోసినా కూడా ఎకరానికి ఒక నాలుగైదు క్వింటాల కంటే కూడా ఎక్కువ రాదు. ఇప్పుడు ఆయన పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందా రాదా అనే దాంట్లో ఉంది డౌటు. ఇప్పుడు ఈ తోటని మనం లైన్లోకి తీసుకురావాలంటే నేను చెప్పినట్టుగా కరెక్ట్గా రెండు సార్లు దీనికి డ్రిప్కి సంబంధించిన బలం మందులు వదలాలి. లోపల మీరు బలం మందులు పెట్టుకునేది పెట్టుకోండి, డ్రిప్కి మేము ఇస్తాం సపరేట్గా. మొక్కకి పోషకాలు అందియాలి గట్టిగా. ఇప్పుడు అది రెండు సార్లు పెట్టుకోవాలి. తర్వాత నాలుగు రోజులకి నాలుగు రోజులకి ఈ ఎర్రనల్లికి సంబంధించిన మందు ఒకటి రిలీజ్ చేస్తాం మేము, అది కొట్టుకోండి నాలుగు రోజులకి నాలుగు రోజులకి. మధ్యలో పది రోజులకి పన్నెండు రోజులకి మొక్క పెరుగుదలకి పోషకాలు అందించడానికి oils ఇస్తాం, అది కొట్టుకోండి. ఈ రకంగా నేను చెప్పినట్టు ఒక నెల ఫాలో అయితే ఈ తోటని ఎంతో కొంత మనం దిగుబడి పెంచవచ్చు. మీరు లాసుల్లోకి వెళ్లకుండా ఎంతో కొంత లాభంతో బయటపడేటట్టు చేసుకోవచ్చు. అది ఇప్పుడు దాకా మీరు అన్ని బ్రాండ్లే వాడారు కదా, అన్నీ కాస్ట్లీయే కదా అంతా. వాళ్ళు మనకేం ఫ్రీగా ఇవ్వట్లేదు కదా, మొత్తం డబ్బులే కదా. ఇప్పుడు మనవి కూడా ఒక నెల ట్రై చేసి చూడండి. మీకు పక్కన కనబడుతుంది వాళ్ళ తోటలు చూసారా మీరు? పక్కన నికితా ఆయిల్స్ వాడిన తోటకి బ్రాండెడ్ వాడిన మందులు వాడిన తోటకి డిఫరెన్స్ మీకు అర్థమవుతుందా? చూడండి పైన ఎర్రనల్లి ఎక్కడన్నా ఆ చేలో మీకు ఎక్కడన్నా కనబడిందా ఈ రకమైన ఈ రకమైన చిగుర్లు? చూడండి ఇక్కడ ఇక్కడ చూద్దామన్నా కూడా మంచి చిగురు కనబట్టల్లా. ఈ తోటలో పైన ఎర్రనల్లి ప్రభావం చాలా ఎక్కువ ఉంది. రైతుని పట్టి పీడిస్తున్న సమస్య ఎర్రనల్లి, నల్ల తామర. దీనివల్ల రైతు అతలాకుతలం అయిపోతున్నాడు అసలు. సెల్లు మీద కొట్టండి చూడండి ఏ రకంగా ఉన్నాయో.
చూడండి, ఇవన్నీ బ్రాండెడ్ మందులే, అన్ని బ్రాండెడ్ మందులే. బ్రాండెడ్ మందులు కొట్టిన తోట ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇది మొదటి నుంచి నికితా నూనెలు వాడుతున్న జీనీ టూ సిక్స్ టూ six మిరప తోట. ఇప్పుడు ఈ తోట వయసు అటు ఇటు తొంభై రోజులకి దగ్గరలో ఉంది. కాపు చూడండి ఎలా ఉందో, కింద నుంచి కాపు ఎలా కాసిందో చూడండి. అసలు ఎక్కడా కూడా గ్యాప్ లేదు. పట్టీలు కూడా పెద్ద పెద్ద పట్టీలు వచ్చి బ్రహ్మాండంగా కాసింది. ఫస్ట్ రౌండ్ కాపు మొత్తం ఈ రకంగా కాసింది. మళ్ళీ పైన వచ్చేది రెండో రౌండ్ కూడా సెట్ అయిపోయింది. ఇదిగో రెండో రౌండ్ ఇది. తొంభై రోజులు ఈ చేనుకి వయసు అటు ఇటుగా. కాపు చూడండి కింద నుంచి కింద నుంచి ఎట్లా వచ్చింది,
ప్రతి నిరుటి సంవత్సరమే నాకు ఈ సంవత్సరం హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
హాయిగా ఉంది కదా. ఇప్పుడు అసలు రైతు గుండె మీద చేసుకొని వ్యవసాయం చేసే పరిస్థితి ఉంది అలా మన నికితా ఆయిల్స్ వాడుకుంటే. మన కోటేశ్వరరావు అన్న తోటలో ఉన్నాము. ఇది హైవే బ్లేజే కదన్నా, హైవే బ్లేజ్ వెరైటీ ఇది.
అవును సార్,
ఇప్పుడు ఈ తోట చూస్తే అసలు ఎట్లా ఉందో చూడండి. పైన వచ్చే పూత కానీ, పైన ఈ చిగుర్లు కానీ ఎక్కడైనా కూడా తోటలో అసలు ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఒకసారి తోట, హైవే బ్లేజ్ వెరైటీ ఇది. నికితా ఆయిల్స్ మొదటి నుంచి వాడుతున్న తోట ఇది.